Agency one by seventy L R T మరియు పీసా చట్టాలకు విరుద్ధంగా ల్యాండ్ కన్వెన్షన్ పేరుతో ఆర్డీఓ ఆర్డర్లను తక్షణమే నిలుపుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం ఏలూరు జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు తెల్లం రామకృష్ణ మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలోని కొంతమంది గిరిజనేతలు వ్యవసాయ భూమిని ల్యాండ్ కన్వెన్షన్ పేరుతో ఆర్డీఓ నుంచి అనుమతులు తీసుకుని ఏజెన్సీ చట్టాలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని, వీటిని తక్షణమే ఆపాలని ఆయన అన్నారు. ఆర్డీఓ ఇస్తున్న ల్యాండ్ కన్వెన్షన్ ఏజెన్సీ ప్రాంత చట్టాలకి పూర్తి విరుద్ధమైనదని, దీన్ని సాకుగా చూపించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని, వీటిని వెంటనే ఆపాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెవెన్యూ అధికారులు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోకపోవడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఏజెన్సీ ప్రాంత చట్టాలు విరుద్ధంగా జరుగుతున్న అక్రమ నిర్మాణాలు, ప్లాట్ల అమ్మకాలు తక్షణమే ఆపాలని ప్రభుత్వం ఐటీడీఏ పీఓ మరియు కలెక్టర్ గారు జోక్యం చేసుకుని ఏజెన్సీ ప్రాంతంలో ల్యాండ్ కన్వర్షన్ పేరుతో జరుగుతున్న అక్రమ నిర్మాణాలను ఆపాలని, ఆదివాసీ చట్టాలు రక్షించాలని ప్రభుత్వాన్ని కోరారు. లేని పక్షంలో ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో చేపడతామని కూడా ప్రభుత్వ అధికారులు హెచ్చరించారు.
తెల్లమ రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఏజెన్సీ ప్రాంతంలోని అక్రమ నిర్మాణాలు చేసుకోవటానికి అనుమతులు కల్పించే విధంగా జంగారెడ్డిగూడెం ఆర్డీఓ, గత ఆర్డీఓ ఝాన్సీ రాణి గారు అగ్రికల్చర్ ల్యాండ్ని నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా మార్చొచ్చు, రెండు వేల ఆరు జీవో నెంబర్ తొంభై ఎనిమిది అని ఓ జీవో ఇచ్చింది. ఇది ఏజెన్సీ ప్రాంత చట్టాలకి పూర్తి విరుద్ధంగా ఉంది. ఏజెన్సీ ప్రాంతంలో ఇటువంటి నిర్మాణాలు గిరిజనేతరులు చే చేయాలన్నా కూడా అది వన్ ఆఫ్ సెవెంటీ లోబడే చేయాలి, పీసా గ్రామ సభల యొక్క చట్టాలకు లోబడే చేయాలి. కానీ ఈ అగ్రికల్చర్ ల్యాండ్ని నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా మార్చాము కాబట్టి మేము దాని వ్యవసాయేతర అవసరాలకు ఉపయోగిస్తున్నాం అన్న పేరుతో ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారు, షాపులు కడుతున్నారు. వీటి వీటి మీద పూర్తి స్థాయిలో అధికారులు, పై అధికారులు చర్యలు తీసుకోమని మేము కోరుతా ఉన్నాం. గత ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్ మీద కలెక్టర్ గారు పూర్తి దర్యాప్తు చేసి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోమని కోరుతా ఉన్నాం. ఎంఆర్ఓ గారు, ఇక్కడ తహసీల్దార్ గారు వీళ్ళు ఏజెన్సీ ప్రాంతం చట్టాలు విరుద్ధంగా పై ఆర్డర్ ఉన్నాయి కాబట్టి మేము అనుమతులు ఇచ్చామని చెప్తా ఉన్నారు. ఏది చేయాలన్నా ఒక పీసా గ్రామ సభలకి లోబడి చేయాలి, వన్ ఆఫ్ సెవెంటీ చట్టాలకి, అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ప్రాంత చట్టాలకి లోబడి చేయాలి. కానీ ఇవి ఈ ఆర్డీఓ గారు ఇచ్చే రైట్ కూడా లేదు. కానీ ఆర్డీఓ గారు పర్మిషన్ ఇచ్చినట్టు ఇక్కడ ఈ ఈ రకంగా నిర్మాణాలు చేయటం అనేది కరెక్ట్ కాదు. ఏమైనా భూమి అమ్మకాలు కొనుగోలు చేయాలన్నా కూడా ఏజెంట్ ఆఫ్ గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ గారు అనుమతితోనే చేయాలన్నది వన్ ఆఫ్ సెవెంటీ చట్ట ప్రకారం చెప్తా ఉంది. కానీ ఆ రకంగా ఈరోజు జరుగుతలేదు, దీన్ని పూర్తి విరుద్ధంగా జరుగుతున్నాయి కాబట్టి దాని మీద గత ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్ మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయమని కోరుతా ఉన్నాం. ఏదైతే ఇప్పుడు అక్రమ నిర్మాణాలు జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం మండలాల్లో జరుగుతున్నాయో వాటి మీద ప్రభు కలెక్టర్ గారు వెంటనే దీని మీద చర్యలు తీసుకోమని కోరుతున్నాం. ఐటీడీఏ పిఓ గారు చర్యలు తీసుకోమని కోరుతా ఉన్నాం. ఇటువంటి నిర్మాణాలు చేయటం అనేది ఏజెన్సీ చట్టాలకు పూర్తి విరుద్ధంగా జరుగుతూ ఉంది. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం లేక అక్రమ నిర్మాణాలు, షాపులు వీటిని చట్టాలకి విరుద్ధంగా జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని ఆపమని మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపడతామని ఈ సందర్భంగా అధికారులు హెచ్చరిక చేస్తా ఉన్నాం.